హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం వంటింటి చిట్కాల గురించి తెలుసుకుందాం. అందులో మనం వంటింటి కోసం కొంత గ్రాసరీ అనేది బయట నుంచి తెప్పించుకుంటాం కదండి. వాటిని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో మనకి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అందులో భాగంగా చూడండి, కందిపప్పు, పెసరపప్పు, శనగలు, బఠానీ ఇవి ఉంటాయి కదా. ఇవి త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు చెరిగినా సరే పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం బిర్యానీ కోసం ఆకులు తెప్పించుకుంటాం కదండి, బిర్యానీ ఆకులు. వాటిని అందులో పెట్టి అంటే మూత అనేది టైట్గా ఉండేటట్లు మనం పెట్టుకుంటే అవి త్వరగా గాలి అనేది లోనికి చొరబడకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇంకా చూడండి, రైస్ తీసుకుందాం. రైస్ చూడండి, మనం ఇంట్లో వాడుకోవడానికి ప్యాకెట్ తెప్పిస్తాం కదా, అవి అందులో ఏంటంటే చిన్న చిన్న దారపు పోగులు లాంటి పురుగులు ఉండడం, లేదంటే సుంకు పురుగులు అంటారు కదా, అటువంటివి వేగం పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే ఇందులో కూడా బిర్యానీ ఆకులు కానీ లవంగ మొగ్గలు కానీ పెట్టుకుంటే ఇవి కూడా వేగం పురుగు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మినపరుబ్బు. ఇది మనం ఇడ్లీ కోసం. ఇది మనకి ఏంటంటే ఇప్పుడు వింటర్ కదండి సీజను, వింటర్లో వేగం పులవదు. అలా మనకి వేగం పులవాలి, వేగం మనకి అంటే కావాలి అనుకుంటే అందులో ఏం చేస్తామంటే ఒక గ్లాసుడు హాట్ వాటర్ తీసుకుని దాంట్లో పెట్టుకుంటే ఈ వేడి అనేది రుబ్బుకి తగిలి అదేంటంటే వేగం పులుస్తుంది అనమాట. ఇలా మనం ఇలా పెట్టుకున్న ఒక 4-5 అవర్స్లో అది రుబ్బు అనేది పులుస్తుంది. తర్వాత మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే చూడండి, పాలు అనేది మనం మరిగించుకొని పెరుగు పెట్టుకుంటాం కదండి. పెరుగు అనేది గడ్డలాగా రావాలి అంటే మనం గడ్డ లాంటి చిన్న ముక్క లాంటి పెరుగుని మనం తోడుగా పెట్టుకుంటే అది పాలు కూడా ఆ గడ్డలాగా పెరుగులా ఫామ్ అవుతుంది అనమాట. చూడండి, నెక్స్ట్ ఈ వింటర్లో ఏంటంటే పులవదు వేగం. అలా వేగం పులవాలి అంటే ఎండుమిర్చి అనేది అందులో పెట్టుకుంటే పెరుగు అనేది వేగం పులుస్తుంది అనమాట. అలా పులుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే చింతపండు. చింతపండుకి చూడండి వేగం పురుగు అనేది పట్టిస్తూ ఉంటుంది కదా. ఇది ఇలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే దీనికి కొద్దిగా రాక్ సాల్ట్ అనేది కొద్దిగా కలిపి దాన్ని ఒక కవర్లో ఫోల్డ్ చేసి గట్టిగా పెట్టుకొని దాన్ని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఒక 6 మంత్స్ 9 మంత్స్ వరకు కూడా ఎటువంటి పురుగు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే చూడండి, పెరుగు అనేది ఎలా ఫామ్ చేయాలో తెలుసుకున్నాం కదండి.
పెరుగు అనేది మనకి.
ఇటువంటి చిట్కాలు మీకు నచ్చిన, ఈ చిట్కాలు అనేవి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.